బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చాప్టర్ ఆరు యొక్క మానవ శరీరాన్ని ప్రభావితం చేసే నేరాల అవలోకనానికి స్వాగతం. సెక్షన్ నూరవది నేరపూరిత నరహత్యని నిర్వచిస్తుంది. అలాంటి చర్యలు మరణానికి కారణమయ్యే ఉద్దేశ్యంతో లేదా జ్ఞానంతో మరణానికి కారణమవుతున్నాయి. ముందుగా ఉన్న పరిస్థితుల కారణంగా ఎవరైనా మరణాన్ని వేగవంతం చేసే దృశ్యాలు లేదా కడుపులో ఉన్న బిడ్డకు హాని జరిగినప్పుడు కానీ సజీవంగా జన్మించిన సందర్భాలు ఇందులో ఉన్నాయి. సెక్షన్ నూట ఒకటి నేరపూరిత నరహత్య ఎప్పుడు హత్యగా పరిగణించబడుతుందో స్పష్టం చేస్తుంది. ఇందులో మరణానికి కారణమయ్యే ఉద్దేశ్యంతో చేసే చర్యలు, మరణానికి దారితీసే శారీరక గాయం లేదా మరణానికి కారణమయ్యే ప్రమాదకరమైన చర్యలు ఉంటాయి. మినహాయింపులలో తీవ్రమైన రెచ్చగొట్టడం, ఆత్మరక్షణ, పబ్లిక్ సర్వెంట్ విధులు లేదా ముందస్తు ఆలోచన లేకుండా చేసే ఆకస్మిక పోరాటాలు ఉన్నాయి. సెక్షన్ నూట రెండు ప్రకారం ఒకరిని చంపడానికి ఉద్దేశించిన చర్య మరొకరి మరణానికి దారితీస్తే అది ఉద్దేశించిన వ్యక్తి చంపబడినట్లుగా పరిగణించబడుతుంది. సెక్షన్ నూట మూడు ప్రకారం హత్యకు మరణశిక్ష లేదా యావజ్జీవ కారాగార శిక్ష విధించబడుతుంది, ప్రత్యేకించి వివక్షాపూరిత కారణాలతో ఒక సమూహం చేసినట్లయితే. ఇక్కడ జీవిత ఖైదు అంటే వ్యక్తి యొక్క సహజ జీవితానికి అని అర్థం. సెక్షన్ నూట నాలుగు ప్రకారం ఇప్పటికే జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తి హత్యకు పాల్పడితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు. సెక్షన్ నూట ఐదు నేరపూరిత నరహత్యని కవర్ చేస్తుంది. ఇది ఉద్దేశ్యం లేదా జ్ఞానం ఆధారంగా జీవిత ఖైదు నుండి పదేళ్ల వరకు జరిమానాలు విధించబడుతుంది. సెక్షన్ నూట ఆరు దద్దుర్లు లేదా నిర్లక్ష్యపు చర్యల ద్వారా మరణానికి కారణమైతే ఐదేళ్ల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. నిర్లక్ష్యంగా వ్యవహరించే వైద్య నిపుణులు రెండేళ్ల వరకు ఎదుర్కొంటారు. సెక్షన్ నూట ఏడు ఆత్మహత్యకు ప్రేరేపించడం, హాని కలిగించే వ్యక్తులలో ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు మరణంతో సహా తీవ్రమైన జరిమానాలు విధించడం. సెక్షన్ నూట ఎనిమిది ప్రకారం ఆత్మహత్యకు ప్రేరేపిస్తే పదేళ్ల వరకు జైలు శిక్ష. సెక్షన్ నూట తొమ్మిది మరియు నూట పది అడ్రస్ ప్రయత్నాలు మరియు నేరపూరితమైన నరహత్య లేదా హత్యకు సమానమైన ఉద్దేశ్యంతో చర్యలు, హాని తీవ్రత ఆధారంగా జరిమానాలు. నూట పదకొండు నుండి నూట పదమూడు సెక్షన్లు వ్యవస్థీకృత నేరం మరియు తీవ్రవాదాన్ని నిర్వచించాయి. మరణ మరియు జీవిత ఖైదుతో సహా తీవ్రమైన శిక్షలను విధిస్తాయి. వ్యవస్థీకృత నేరంలో నిరంతర చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు ఉంటాయి. అయితే తీవ్రవాదంలో జాతీయ భద్రతకు ముప్పు లేదా ఉగ్రవాదాన్ని ముప్పుతిప్పలు పెట్టడానికి ఉద్దేశించిన చర్యలు ఉంటాయి. సెక్షన్ నూట పద్నాలుగు బాధను శారీరక నొప్పి, వ్యాధి లేదా బలహీనతకు కారణమవుతుందని నిర్వచిస్తుంది. సెక్షన్ నూట పదిహేను స్వచ్ఛందంగా గాయపరిచినందుకు జరిమానాలు, గరిష్టంగా ఒక సంవత్సరం జైలు శిక్షను నిర్దేశిస్తుంది. సెక్షన్ నూట పదహారు తీవ్రమైన గాయాలు లేదా దీర్ఘకాలిక నొప్పి లేదా వైకల్యానికి కారణమయ్యే పరిస్థితులతో సహా తీవ్రమైన గాయాన్ని వివరిస్తుంది. సెక్షన్ నూట పదిహేడు మరియు నూట పద్దెనిమిది చిరునామాలు స్వచ్ఛందంగా తీవ్రమైన గాయాన్ని కలిగిస్తాయి, జీవిత ఖైదు వరకు జరిమానాలు. నూట పంతొమ్మిది నుండి నూట ఇరవై మూడు వరకు ఉన్న సెక్షన్లు దోపిడీ, ఒప్పుకోలు లేదా హానికరమైన పదార్థాలను ఉపయోగించడం, తీవ్రమైన గాయం లేదా హాని కోసం తీవ్రమైన జరిమానాలతో బాధ కలిగించేలా ఉంటాయి. సెక్షన్ నూట ఇరవై నాలుగు శాశ్వత నష్టం లేదా వైకల్యాన్ని కలిగించడం, ముఖ్యంగా యాసిడ్ దాడుల ద్వారా పదేళ్ల నుండి జీవితకాలం వరకు జైలు శిక్ష విధించబడుతుంది. సెక్షన్ నూట ఇరవై ఐదు దద్దుర్లు లేదా నిర్లక్ష్యపు చర్యలకు ప్రాణహాని కలిగిస్తుంది, మూడు నెలల వరకు జైలు శిక్ష. సెక్షన్ నూట ఇరవై ఆరు మరియు నూట ఇరవై ఏడు నిర్బంధ వ్యవధి మరియు తీవ్రత ఆధారంగా జరిమానాలతో తప్పుడు నిగ్రహం మరియు నిర్బంధాన్ని నిర్వచించాయి. సెక్షన్ నూట ఇరవై ఎనిమిది మరియు నూట ఇరవై తొమ్మిది క్రిమినల్ ఫోర్స్ను సూచిస్తాయి, హాని లేదా భయాన్ని కలిగించడానికి అనుమతి లేకుండా బలాన్ని ఉపయోగించడం అని నిర్వచిస్తుంది. సెక్షన్ నూట ముప్పై బలవంతపు భయాన్ని కలిగించే సంజ్ఞలతో సహా దాడిని నిర్వచిస్తుంది. సెక్షన్ నూట ముప్పై ఒకటి నుండి నూట ముప్పై ఆరు వరకు వివిధ రకాల దాడి మరియు నేరశక్తులను సూచిస్తాయి. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులకు వ్యతిరేకంగా మరియు దొంగతనం లేదా తప్పుడు నిర్బంధానికి పాల్పడే ప్రయత్నాలతో సహా. సెక్షన్ నూట ముప్పై ఏడు నుండి నూట నలభై వరకు కిడ్నాప్ మరియు అపహరణ, యాచించడం, హత్య లేదా చట్టవిరుద్ధంగా నిర్బంధించినందుకు, కిడ్నాప్ చేసినందుకు నిర్దిష్ట జరిమానాలు ఉన్నాయి. సెక్షన్ నూట నలభై ఒకటి అక్రమ ప్రయోజనాల కోసం మైనర్లను దిగుమతి చేసుకుంటే పదేళ్ల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. సెక్షన్లు నూట నలభై రెండు నుండి నూట నలభై ఆరు వరకు అక్రమ రవాణా, దోపిడీ మరియు బలవంతపు పనిని సూచిస్తాయి. ముఖ్యంగా పిల్లలు లేదా పదే పదే నేరాలకు పాల్పడితే అక్రమ రవాణాకు తీవ్రమైన జరిమానా విధించబడుతుంది. అక్రమ రవాణా చేయబడిన వ్యక్తులను లైంగిక ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడం లేదా బానిసలతో అలవాటుగా వ్యవహరించడం కూడా భారీ జరిమానాలను కలిగి ఉంటుంది. ఇది భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు నుండి అధ్యాయం ఆరు ఆ మానవ శరీరాన్ని ప్రభావితం చేసే నేరాల సారాంశం. మరింత వివరణ, ఉదాహరణల కోసం Info nine cyber మీడియాతో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.